సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలో కానుకుంట చౌరస్తా వద్ద గుమ్మడిదల గ్రామ అంబేద్కర్ సంఘాల సభ్యులు, గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో నల్లమట్టి టిప్పర్లను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవలే గ్రామానికి చెందిన సంజీవరెడ్డి అనే రైతు నల్లమట్టి టిప్పర్ ఢీకొనడంతో మృతి చెందాడని అన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ముగ్గురు నుండి నలుగురు ఈ మట్టి టిప్పర్ల కారణంగా మృతి చెందుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినప్పటికీ మట్టి వ్యాపారస్తులు మాత్రం ప్రాణ నష్టాన్ని కూడా లెక్క చేయకుండా అతి వేగంతో ఇష్టానుసారంగా మట్టి టిప్పర్లను నడుపుతున్నారని వాపోయారు. ఇప్పటికైనా ఈ మట్టి వ్యాపారులు మట్టి వాహనాలను అతివేగంగా నడపకుండా నెమ్మదిగా వెళ్లాలని, ముఖ్యంగా గ్రామాలలో అతి జాగ్రత్తగా వాహనాలను నడపాలని కోరారు. లేదంటే ఇష్టానుసారంగా వాహనాలు నడిపితే జిల్లా కలెక్టర్ వరకు ఫిర్యాదు చేస్తామని, గ్రామాల్లోకి మట్టి వాహనాలు రానియబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘాల నాయకులు, గుమ్మడిదల గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
పర్మిషన్ తీసుకొని వచ్చి మేము నడిపిస్తే వాడు ఏం చేసిందంటే మా బండ్లలో కలుపుకొని బండ్లు పంపిస్తాం. నేను యాక్సిడెంట్ అయిన ద్వారా అంతర్ముఖ నైట్ అదే నరేంద్ర రెడ్డి బండి అడవిలో మట్టి పడ్డది. అడవిలో కొండాపూర్ మట్టి పడ్డది. నాకు ఫోన్ చేసింది, మా సిఐ ఫోన్ చేసిండు, ఊరోళ్ళు ఫోన్ చేసిండు, అందరూ ఫోన్ చేసిండు. ఆ బండి మనది కాదు, నరేంద్ర రెడ్డి బండి. ఎవరిలో పంపించి డోజర్ తీసుకొచ్చి క్లీన్ చేయించారు. సిఐ ఏం చెప్పిండు, మా గ్రూప్లో మీకు చూపిస్తాను, అత్తాపూర్ గ్రూప్ చెప్పి బండ్లు బంద్ చేసుకోమని చెప్పిండు. ఆ రోజు నైట్ మేము బండ్లు పదిన్నరకు బంద్ చేసాం. మా బండ్లు నడవలేక యాక్సిడెంట్ అయింది రోజు, అరే మా బండ్లు నడవలేక అత్తాపూర్ సిఐ ఫోన్ చేసి మీరు బండ్లు బంద్ చేసుకోండి ఇష్యూ అవుతుంది, బండ్లు బంద్ చేసుకోండి.
అవును
ఆయన బండ్లు నడుస్తుంది, అట్లా యాక్సిడెంట్ అయింది.
అవును మేము అదే
అది బాధ. నేను ఏమంటున్నా అంటే నేను ఏమంటున్నా అంటే ఆడ ఏదో రోడ్డు మీద వచ్చి గుద్దుకోలేడు, ఏం చేయలేదు. ఆ ముండ కొడుకు నిద్ర లేక తినేక పోయి పండుకొని చేసిండు.
నిద్ర లేక మేము అదే చెప్తున్నాం.
చేసిన తర్వాత మేము పర్మిషన్ తీసుకున్నాం. తీసుకున్న వర్షం పడ్డది అనుకో మాకు ఇబ్బంది అవుతుంది. రెస్పెక్ట్ చేసి రెస్పెక్ట్ నైట్ నడిపి డేలో పోతుంది. ఇంకేమో డే నైట్ నడిపి డే నోట్లో ఇటు అంటారు. అటు ఏం చేస్తుర్రు, పర్మిషన్ డేలో ఉన్నది కాబట్టి డేలో నడిపిస్తారు.
అన్న మీ పేరేం పేరన్నా?
కరుణాకర్
కరుణాకర్. మీకు పర్మిషన్ ఉందంటు కదా, పర్మిషన్ ఎవరు ఇవ్వాలి? మైనింగ్ ఎవరు ఇవ్వాలి?
కలెక్టర్ గారు
కలెక్టర్ ఇవ్వాలి. ఏ బిల్స్ కొట్టుకుంటా పర్మిషన్ చెక్ చేయమంటావా రేపు పొద్దు నుంచి?
అది కలెక్టర్ని అడగాలి, అది కలెక్టర్ని అడగాలి.
నేను ఏమంటున్నా, మేము మానవతా దృక్పథంతో మీకు చెప్తున్నాం.
నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా అంటే
పొద్దున్న నైట్ పదకొండు
నైట్ పది పెట్టుకోర్రి, ఐదు
నేను ఏమంటున్నా
గంటలకు పోయి పొద్దున్న ఐదు గంటలకు బంద్ చేయమంటు.
గంటల కాదనా ఈ స్పీడ్
నేను ఏమంటున్నా కరుణాకర్, నేను చెప్పేది నీకు కరుణాకర్, నేను
నా పేరు కరుణాకర్. నేను ఏమంటున్నాను
వాడది ఎంత
బిల్తో కొడుతున్నావా ఇది చేస్తున్నావా అంటే అఫీషియల్గా కంప్లైంట్ అడిగినాను.
మరి అంతే అలా నువ్వు నువ్వు అడగాల్సి వస్తుంది. ఎంత క్యూబిక్ మీటర్ తీస్తున్నావు, ఎన్ని బండ్లు వస్తున్నాయి, ఎంత ఎన్ని వేబిల్స్ ఇచ్చారు నీకు అని అడగాల్సి వస్తుంది.
నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా అది నీ పని, నేను ప్రేమగానే చెప్తున్నా.
నేను నేను ప్రేమగా మాట్లాడుతున్నాను, నువ్వు ప్రేమగా మాట్లాడు, అంతేగాని నాకు నువ్వు మాట్లాడేది ఎట్లా చెప్పనా?
మేము ప్రేమగా అడుగుతున్నాం, మేము లొల్లొద్దు పంచొద్దు,
నేను పర్మిషన్ తీసుకున్నా పొద్దున్నే కొట్టినట్టుంటే నీ మాట.
నేను విషయం ఏమంటున్నా,
మెల్లగా బండి మీద
నువ్వు గట్లే
పొద్దున్నే
నైట్ పది
మాట్లాడుతున్నావు నువ్వు.
కొడతానులే.
నువ్వు
ఒక నిమిషం ఒక నిమిషం.
తర్వాత సిక్స్ ఓ క్లాక్
అన్న నువ్వేమన్నా
మీ
ఫైవ్ ఓ క్లాక్ బంద్
ఉందా
ఊర్లో మీ ఊర్లో
చేయమంటున్నాం.
మాటలు చెప్పు అన్న.
ప్రాబ్లం జరిగింది కదా,
వితౌట్ పర్మిషన్ అన్న
అదే అంటున్నాం మేము.
మీ ఊర్లో నడిపించిందా యాక్సిడెంట్ అయిపోయింది?
రాత్రి పదకొండు గంటలకు బండి ఎక్కాలి, పొద్దున ఐదు గంటలకు బంద్ కావాలి.
వచ్చినాయా?
రాలేవు రాలేవు.
నేను నడిచిందా పొద్దున?
మేము ఈరోజు చూసాం మళ్ళీ ఆపినాం.
ఎందుకు ఎందుకు ఆపినాము? నేను ఎందుకు ఆపినాము?
అన్న అవి కూడా బండి స్పీడ్ పోతే
అరే మనిషి చచ్చిపోయిండు అని అంటే కూడా మీరు
ఎందుకు ఆపినాము?
స్పీడ్ పోతుంది
పర్మిషన్ కోసం
వాన మానవత్వం ఉంది.
మరి ఏం మానవత్వం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మానవత్వం ఉంటే మనిషి చచ్చిపోయి ఇంట్లో దినాలు కాలేవని చెప్తున్నా నేను నీకు.
నేను ఏమంటున్నా ఇప్పుడు?
ఏమంటున్నావు? పర్మిషన్ తీసుకున్నా అంటావు, చూపి పర్మిషన్ కాపీ ఏముంది దగ్గర?
నేను బరాబర్ నడిపిస్తాను మాట్లాడుతున్నా, నీకు రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఏమంటున్నా కరుణాకర్,
నేనేమంటు ఇది ఎస్ఐకి మాట్లా నేను ఇప్పుడు ఎస్ఐకి మాట్లాడొచ్చిన, కరుణాకర్ నాకు సంబంధం లేదు, ఆ పర్మిషన్స్ లేదు, బండ్లు ఆపుకో అని చెప్పిండు.
ఓకే, నేను ఏమంటున్నా, నేను నేను నీకు నేను నీకు ఏమని చెప్పిన ఇప్పుడు?
ఇప్పుడు నేను అఖిలేష్ రెడ్డికి ఫోన్ చేసిన, సార్ కరుణాకర్ మైనింగ్ చేయాలంటారు.
నాకు పర్మిషన్ డేలోనే ఉంది అని అన్నాక డేలో బాధ్యత కొడతా అంటలే కానీ బాధ్యత
కొట్టనివ్వము. హండ్రెడ్ పర్సెంట్ ఆవేశపడొచ్చింది అన్న, మూడు రోజులు అవుతుంది.
అయిపోవాలి, లేకుంటే మా మొత్తం బండ్లు కూడా నడవే, పంక్చర్ చేసి పాడైతా.
ఉంది నేను ఆపుకున్నా లేదా? గుమ్మడిదలలో వచ్చి మాట్లాడతాం,
అన్న మేము అడిగిన దాంట్లో న్యాయం ఉందా లేకపోతే డిమాండ్ ఉందా? మేము అడిగిన ఉంది కదా, దౌర్జన్యం లేదు కదా, డబ్బులు డిమాండ్ చేస్తలేం కదా, అదే అంటున్నా.
న్యాయం ఉంది కాబట్టి నేను రిక్వెస్ట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా నేను రిక్వెస్ట్ చేస్తున్నా డబ్బులు
బాగా నడుస్తుంది అంటే ఇప్పుడు
నేను ఏమంటున్నా, మీ రిక్వెస్ట్ అర్థం చేసుకున్నా, అర్థమైందా?
జరుగుతుంది. అప్పుడు ఏంది బాధ్యత? ఇవాళ నేను కోర్టు ఉండొచ్చు, మేము వాళ్ళమే.
నేను అర్థం చేసుకున్నా మాట్లాడుతున్నా. మీ బాధ మీ బాధ చెప్పిర్రు, ఒక ప్రాణం పోయింది, నేను కూడా అర్థం చేసుకున్నా.
అదే అంటున్నాం.
ఒక ప్రాణం కాదు, ఎవ్రీ సీజన్ లో నలుగురు చచ్చిపోతారు, పేర్లతో సహా చెప్తా నేను.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం నా బాధ కూడా మీకు చెప్పిన.
ఎవ్రీ సీజన్ లో నలుగురు చచ్చిపోతారు.
చెప్పి మేము నైన్ ఓ క్లాక్ బంద్ చేయాలి, టెన్ తర్వాత స్టార్ట్ అయ్యింది, ఫైవ్ ఓ క్లాక్ బంద్ అయిపోవాలి.
నేనేమన్నా అక్కడ ఉన్న ప్రాబ్లం అదే, రైట్, నేను దానికి ఒప్పుకుంటున్నా కదా,
నిన్న కాక మొన్న అనంతరం ముసలాయన చచ్చిపోయిండు, ఆడో సాకలాయన చచ్చిపోయిండు.
నేను దానికి ఒప్పుకుంటున్నా కదా,
ఎవ్రీ సీజన్ లో నలుగురు చచ్చిపోతున్నారు.
నిద్ర సరిపోక యాక్సిడెంట్. ఈడ పొద్దున్న లేస్తే చాలా మంది పని
మీకు లెక్కలే లేవు,
నేను
పోతారు.
ప్రాణాలంటే లెక్కలే లేవు మీకు.
ఏమంటున్నా రవి, నేను ఒప్పుకుంటున్నా కదా.
అదే అంటున్నాను.
గుమ్మడిదల గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘ పక్షాన మట్టి కొడుతున్న మట్టి బండ్లు ఆపడం జరిగింది. దీన్ని ఆపడం వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్నగాక మొన్న సంజీవరెడ్డి అనే వ్యక్తి రోడ్డు పక్కన ఆగి ఉన్న వ్యక్తిని ఈ టిప్పర్లలో ఢీ కొట్టడం వల్ల ఆయన చనిపోయాడు. నేను అడుగుతున్న ప్రధాన డిమాండ్ ఏంటంటే, రోడ్డు మీద వందలాది బస్సులు నడుస్తున్నాయి, వందలాది లారీలు నడుస్తున్నాయి. ఏ ఒక్క లారీతోని కానీ ఏ ఒక్క బస్సుతోని కానీ యాక్సిడెంట్ జరగతలేదు. కేవలం ఈ టిప్పర్ల వాళ్ళనే ప్రతి సీజన్లో ముగ్గురు నుంచి నలుగురు వ్యక్తులు చచ్చిపోతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు ఓవర్ స్పీడ్ పోవడం వల్ల, వాళ్ళకు పోటీతత్వం వల్ల, ఒకటి మించి ఒక ట్రిప్పులు కొట్టడం వల్ల, ఈ తర్వాత నిద్రలేక ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్రలేకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఎవ్రీ సీజన్ లో నిజంగా లెక్క పెట్టుకున్నట్టుగా ముగ్గురు నుంచి నలుగురు చచ్చిపోతున్నారు. నేను పేర్లతో సహా చెప్తున్నా, రికార్డుతో సహా నా దగ్గర ఉంది. నేను ఏమంటే ఇది మట్టి కొట్టే వ్యాపారస్తులకు నేను సున్నితమైన వార్నింగ్ చెప్తున్నా, మీకు క్లియర్ గా చెప్తున్నా. మీ వ్యాపారం మీరు చేసుకోరు, మీరు లక్షలు పెట్టి కోట్లు పెట్టి మేము నష్టపోతున్నాం అంటున్నారు కాబట్టి మీ వ్యాపారం మీరు చేసుకోరు. కాకపోతే గుమ్మడిదల గ్రామంలోని రాత్రి పదకొండు గంటల నుంచి పొద్దున ఐదు గంటల వరకు మాత్రమే రోడ్డు మీద టిప్పర్ ఉండాలి. లేని పక్షంలో మీరు ఏదంటున్నారో మేము మట్టి కొడుతున్నాం, మేము పర్మిషన్ తెచ్చుకున్నారా అంటే మాకు కూడా పర్మిషన్ తెలుసు, ఎట్లా తెచ్చుకుంటారో, ఎంత క్యూబిక్ మీటర్ తీయాలో తెలుసు, ఎన్ని ఎన్ని పనులకు వేబిల్లు ఇస్తారో మాకు కూడా తెలుసు. మీరు లీగల్ గా పోదామంటే లీగల్ గా పోతాం. ఈ రోజు మీకు ఓవరాల్ గా మేము చెప్పదలుచుకున్నాం. రేపు కానీ మరి ఇదే విధంగా బండ్లు మీరు బయటకు వెళ్ళాయి అనుకో, return complaint as collector we have go to the collector, return complaint చేయడానికి కూడా మేము ఏం వెనకడకం. మేము డబ్బుల కోసం ఆశించి ఈ రోడ్డు మీదకి రాలేం. సంజీవరెడ్డి మీద ప్రేమతో ఈ రోడ్డు మీదకి ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినాం. ఈ ప్రేమను ఎవరు వెలకట్టలేరు. మేము క్లియర్ గా చెప్తున్నాం, రేపటి నుంచి బండ్లు ఎట్టి పరిస్థితుల్లో టైం టు టైం మెయింటైన్ చేసుకోమని చెప్తున్నాం.
ఫైవ్ ఓ క్లాక్ బంద్ అయిపోవాలి.
ఇది ప్రధానమైన డిమాండ్.
తరలించే వ్యాపారవేత్తలు ఇప్పుడు వచ్చి మాకు డేలో కూడా పర్మిషన్ ఉందంటారు. డేలో పర్మిషన్ ఒకటి ఇయ్యడు. ఏ ఇంజనీర్లు కానీ ఏ వాటా చట్టం ఏదో కానీ ఇయ్యరు. వాళ్ళ ఆఫీసర్లు అయితే ఇయ్యరు నాకు తెలిసి. మరి ఆయన ఇచ్చిందని అంటున్నారు. సరే, ఇచ్చిన నిజంగా ఇచ్చినట్టుంటే ఆయన షో చేయమని చెప్పి మేము అంగీకరించడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి పొద్దుట కూడా అసలు మట్టి కొట్టడమే తప్పు. వాటా చట్టం ప్రకారం క్యూబిక్ మీటర్ తీయడమే తప్పు. రేపు కానీ మరి ఇదే విధంగా బండ్లు మీరు బయటకు వెళ్ళాయి అనుకో, return complaint as collector we have go to the collector. Return complaint చేయడానికి కూడా మేము ఏం వెనకడకం. మేము డబ్బుల కోసం ఆశించి ఈ రోడ్డు మీదకి రాలేం. సంజీవరెడ్డి మీద ప్రేమతో ఈ రోడ్డు మీదకి ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినాం. ఈ ప్రేమను ఒకటి వెలకట్టలేరు. మేము జరుగుతుందంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇయ్యదు. ఇది కూడా ఒక పాయింట్ ఉంటుంది. ఒకటి ప్రాణం జరుగుతుంది. అట్లా ఇప్పుడు నాలుగు నుంచి ఐదు ప్రాణాలు పోతున్నాయి కాబట్టి పర్మిషన్ చేయడానికి లేదు. వాళ్ళు మాట్లాడితే లీగల్గా మేము కూడా మాట్లాడుతూ ఉన్నాం. కొట్టుకొని మీరు వ్యాపారం చేసుకొని మేము వద్దా అని అంటలేము. కాకపోతే రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు మాత్రమే కొట్టమని చెప్తున్నాం.
బస్ అంతే.
తరలించే వ్యాపారవేత్తలు ఇప్పుడు వచ్చి మాకు డేలో కూడా పర్మిషన్ ఉందంటారు. డేలో పర్మిషన్ ఒకటి ఇయ్యడు. ఏ ఇంజనీర్లు కానీ ఏ వాటా చట్టం ఏదో కానీ ఇయ్యరు. వాళ్ళ ఆఫీసర్లు అయితే ఇయ్యరు నాకు తెలిసి. మరి ఆయన ఇచ్చిందని అంటున్నారు. సరే, ఇచ్చిన నిజంగా ఇచ్చినట్టుంటే ఆయన షో చేయమని చెప్పి మేము అంగీకరించడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి పొద్దుట కూడా అసలు మట్టి కొట్టడమే తప్పు. వాటా చట్టం ప్రకారం క్యూబిక్ మీటర్ తీయడమే తప్పు.
నేనే పర్మిషన్.